మెదక్ మెడికల్ కళాశాల మంజూరీ సందర్భంగా మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రం పక్కన నిర్మిస్తున్న శాశ్వత మెడికల్ కాలేజ్ భవన నిర్మాణ స్థలాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాల ఏ బ్లాక్ స్లీప్ బ్లాక్ భవనాలను సమకూర్చిన అనేక పరికరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే మెదక్ జిల్లాకు మెడికల్ కాలేజ్ మంజూరు చేశామని అన్నారు.
కొంచెం ఆ కన్స్ట్రక్షన్ అప్పుడు ఈ కాంట్రాక్టర్ వర్క్ ప్రాపర్గా, ఎందుకంటే ఈ ఎస్పీ ఆఫీసు
వాళ్ళు లేట్ చేయకుండా లేట్ చేయకుండా ఎయిటీన్ మంత్స్ ఉంటుంది నార్మల్గా. నేను అదే చెప్తే తొందరగా స్పీడప్ చేసేస్తే టూ ఇయర్స్లో మనం ఇక్కడ షిఫ్ట్ అయిపోతాం.
షెడ్ వేసారు కదా, అది కూడా ఎందుకు వస్తుంది?
సో ఇది మొత్తం కొద్దిగా వీళ్ళు తీసేసుకుంటే ఇంకా లెవెల్ అయిపోతుంది. ఇంకా టోటల్ అక్కడ వరకు ఒకటే వచ్చేస్తుంది.
ఇట్లా లెవెలింగ్ కావాలి కదా సార్, తీసి
దీని ఓనర్స్ ఎవరు?
పిహెచ్ అంతా ఒకటే అయిపోతుంది. అసైన్ ఇస్తున్నాం అసైన్మెంట్. సో మనం ఏం చేసినామంటే దీనికి కనెక్షన్ లేకుండా పోతుంది. సో ఇవి ఇది అక్వైర్ అక్వైర్కే పెట్టేసాం.
ఇది అక్వైర్ చేసేసి ఇది మొత్తం కలిపేస్తే ఇంకా
సెవెన్ ఎకర్స్ అక్వైర్ చేస్తే ఇప్పుడు టోటల్ మనకు ఒకటే కంటిన్యూస్ బ్లాక్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి ఒక రోడ్ ఉంది. ఇప్పుడు ఎటు ఎటు వీళ్ళు ఇంటర్నల్గా రోడ్ వస్తుంది. ఇది ఒక్క పార్ట్ అక్వైర్ చేసి టోటల్ ఒకటే. సో ఇట్లానే కనెక్షన్ ఇప్పుడు ఎంసీహెచ్కి పోతుంది.
అక్కడ వరకు మధ్యలో ఒకటి ఎక్వైర్ చేస్తాం పోతుంది.
కొంచెం ముందుకు పోదాం, మొత్తం వ్యూ కనపడుతుంది. అక్కడ నుంచి సార్ ఆడికి పోతే మొత్తం వ్యూ కనపడుతుంది.
కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనాయి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, IAS ఆఫీసర్లు, IPS ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
Notification ఇస్తే ఆ వన్ ల్యాక్ అడిషనల్ ఇస్తే కూడా ఎవరు ఎవరు రాలేదు. సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక గైనకాలజిస్ట్ కి మంచిర్యాల సి సెక్షన్ గురించి పిలిపించి we used to pay three lakhs per month, three lakhs additional N H M నుంచి one point two five one point five ఎంత వస్తుంది, అడిషనల్ ఫండ్స్ నేను ఇస్తానని చెప్పి త్రీ ల్యాక్స్ పేమెంట్ చేస్తే కూడా she used to come for only three to four hours. So Mancherial నుంచి త్రీ టు ఫోర్ అవర్స్కి వచ్చి ఆదిలాబాద్ వెళ్తున్నారు. సో అవి వేరే డిస్ట్రిక్ట్స్ అయిపోయినాయి కాబట్టి మా ఎవరైతే మా పబ్లిక్ ఉన్నారో ఆసిఫాబాద్ వాళ్ళు అంత అంత ఇదిగా చూసేవాళ్ళు కాదు, అంత రెస్పాన్సివ్నెస్ ఉండేది కాదు. సో అది మన దగ్గరనే ఉంటే బెటర్ అనేసి చెప్పి, బట్ ఆదిలాబాద్ హెడ్ క్వార్టర్ మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. సో అది ఆల్మోస్ట్ కార్పొరేషన్ అయ్యే లెవెల్లో ఉంది ఆదిలాబాద్ మున్సిపాలిటీ. సో ఆ డెవలప్మెంట్ కూడా మెదక్ హెడ్ క్వార్టర్ లేదు. సో ఎందుకు అనేసి అంటే పేరు మెదక్ డిస్ట్రిక్టే, బట్ హెడ్ క్వార్టర్ ఇంతకు ముందు అంతా కూడా మొత్తం సంగారెడ్డిలోనే కంటిన్యూ అయింది. సో సంగారెడ్డిలోనే అక్కడే కలెక్టర్ డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ తర్వాత ఇక్కడ మెదక్కి సపరేట్ డిస్ట్రిక్ట్ అయినా కానీ అంత డెవలప్మెంట్ లేదు. సో ఏ ప్లేస్ అయినా కానీ డెవలప్మెంట్ కావాలంటే ఒకటి మనకి ఎడ్యుకేషన్ బాగా ఉండాలి, అక్కడ హెల్త్ ఫెసిలిటీస్ బాగా ఉండాలి. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి, హెల్త్ ఫెసిలిటీస్ బాగుంటే నార్మల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అదర్ ఆఫీసర్స్ కానీ స్టాఫ్ కానీ వాళ్ళు అక్కడ స్టే చేస్తారు, వేరే ప్లేసెస్లో ఉంటారు, అక్కడ స్టే చేస్తారు. సో that ఇమీడియట్గా వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి. సో అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళకి మంచి హాస్పిటల్స్ అవైలబుల్ ఉండాలి. ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్లేస్ కంపల్సరీగా డెవలప్ అవుతుంది.